భువనగిరి పార్లమెంట్ ఎన్నికల మునుగోడు నియోజకవర్గం నాంపల్లిలో కాంగ్రెస్ పార్టీ రాజగోపాల్ రెడ్డి భువనగిరి పాల్గొన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కామెంట్స్ పది సంవత్సరాల్లో అబద్దాలు ఆడి ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చి వేల కోట్లు దోచుకున్న చరిత్ర కేసీఆర్ పేద పడుగు బలహీన వర్గాల అభివృద్ధి సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం తెలంగాణ ప్రజలు గమనించి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని గెలిపించుకుని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు పునర్విభజనలో భాగంగా నామపల్లి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఈ ప్రాంతాన్ని మీకు మాటిస్తున్న కాంగ్రెస్ పార్టీలో గత ఇరవై సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడి ఎన్నో సేవలు అందించిన యువకుడు మన తమ్ముడు చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీ గెలిపించాలని కోరుతున్నాను అన్నదమ్మ ఇద్దరం కలిసి ఈ ప్రాంతాన్ని మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మాది ఈ రిజర్వాయర్ లక్షణా రిజర్వాయర్ కంప్లీట్ చేసి ఈ ప్రాంతాన్ని మొత్తం శస్యశామలం చేసి ప్రతి ఎకరాకు సాగునీ రైతులకు అండగా ఉండమని చెప్తున్నా నేను మళ్ళా చెప్పను కల్పిస్తే మీకు జన్మ జన్మలకు మునుగోడు గడ్డ ప్రజల కోసం నా జీవితం అంకితం చేస్తా అని చెప్తున్నాను ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్నికల సందర్భంగా వైపు చూస్తుంటే నా మాట మీద మీరందరూ కూడా కూడా మీరు నిలబడతాను కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కిరణ్ కుమార్ రెడ్డి గెలిపించి బహుమతిగా పార్లమెంట్ సభ్యులుగా మనం అందరం కూడా మనం పార్లమెంట్ పార్లమెంట్

కాంగ్రెస్ కండగా మీరు అడిగి ఉన్నారు మీరందరూ కూడా ఒక పెద్ద మనిషితో మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు మీ అందరికి కూడా నేను రెండు చేతులు చోడల్సి చెప్తున్నా ఎవరైనా సమాజానికి పనికొచ్చేటోళ్ళు మంచి వ్యక్తిత్వం మంచి పేరు ఉన్నోళ్ళు గతంలో బిఆర్ఎస్ పార్టీలో పనిచేసినా మన కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అంటే మీరు ఆహ్వానించాలి కానీ అడ్డుకోవటం చెప్పి అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మనం పార్లమెంటరీ కల్లా వేరే నియోజకవర్గాల్లో అడిట్ అయినా కానీ మనం మునుగోడు ప్రజలు ఇచ్చే మెజారిటీతో ఈ కిరణ్ కుమార్ రెడ్డి గెలవాలని చెప్తున్నా కిరణ్ కుమార్ రెడ్డికి నాంపల్లి మండలం మునుగోడు నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలు ఎంత మెజారిటీతో గెలిపిస్తే మనం ప్రభుత్వంతో ముఖ్యమంత్రి దగ్గర పోయి మా సమస్యల గురించి మాట్లాడి అన్ని నిధులు కూడా తెచ్చుకొని డెవలప్మెంట్ చేసుకోవచ్చు అందుకనే ఈసారి మనం